రాయికేస్తారా కొనుక్కో.
బైక్ మీద వస్తారంటే రండి బాబు.
వస్తాను.
బాబు ఏడు ఊపు ఎక్కువైపోతుంది బాబుకి.
ఆయన
బాబు మా దగ్గర బైకులు లేవు కానీ ఎడ్ల బండి ఉంది, కొద్ది గడ్డేసుకుని కూర్చో.
ఎట్లా కూడా మెత్తగుండదు, అలా నడుచుకునే వెళ్దాం పద.
అదిరా
ఆదిలక్ష్మి, నేను ఈ గట్టులంతా కొట్టులంతా నడవలే.
బాబు నడవు.
నేను ఈ రోడ్డు పైన ఉంటాను. మీ అయితో మాట్లాడి వేగంగా వచ్చి టాటా సీరియాలు వెళ్ళురా.
బాయ్. వెళ్ళరా వెళ్ళరా బాబు. వెళ్ళండి బాబు, బాయ్.
నాకు అలాగే వినిపించి బేగొచ్చి మీ అయితే మాట్లాడి బేగొచ్చి.
అయ్యా
ఓ కొయ్యా
అయ్యా, నాయుడు బాబు అంటే నీకు తెలుసా?
ఏమమ్మా? తెలుసమ్మా.
ఆ బాబు నన్ను చూశాడు.
నిన్ను చూసారా? చూసేమన్నారమ్మా?
చూసామన్నాడమ్మా, వయసులు కొద్ది ఊరి మీద తోలి అమ్మా, మనిషి వాడు కొనేతరు మామిడి పళ్ళే.
ఏంటి
అయ్యా ఆ బాబు నన్ను పెళ్లి చేసుకున్నా అన్నాడు.
అమ్మా? అవునమ్మా, ఆ నాయుడు బాబు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి.
కొర పద్యం వల్ల కొడక రెండు కాబట్టి నాలుగు అవుతుంది, నీకెందుకురా? ఆవిడ నీకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి. ఆ ఉరుడు
అయ్యా నేను అడిగాను, ఇద్దరు కాకపోతే నలుగురు ఉన్నారు, మనకే పోయింది.
అమ్మా అంటే
అయ్యా మనకు కావలసిన ఆస్తులు భూములు ఏవైనా ఉంటే మన పేరు రాసించాలి.
అలాగే.
ఏడు బొస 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 బొసలు ఆడుతాడు ఏంటి?
ఏం లేదు బాబు.
అయ్యా మా అయ్యా ఈ ఊర్లో ఫ్లాట్ కొన్నాడు, ఫ్లాటే కొన్నాడు.
ఫ్లాట్ కొన్నాడా భూమి కొన్నాడా? రోజులు బాగులేవు, దగ్గర గట్టికి రాయించుకో.
అలాగలే నువ్వు వెళ్ళు. అయ్యా
ఆపు! ఆపు!
అయ్యా నువ్వు పత్రాలతో రెడీగా ఉండు, నోరు జారిన పర్వాలేదు, కాలు జారిన పర్వాలేదు, నోరు మాత్రం జారకు.
అలాగేనమ్మా,
నా మాట విను.
అలాగే.
ఆపు! నిలవవే బాలక నల్లదాన, ఉయారి అమ్మక నడకదాన, నిలవవే బాలక నల్లదాన, ఉయారి అమ్మక నడకదాన.
మనసు అది నీకే తెలుసు.
ఏమన్నాడు?
మా ఆయన ఇష్టం అన్నాడు.
అయితే పెళ్లి చేసుకున్నా అబ్బాయి పెళ్ళి అయిపోయి పని అయిపోద్ది అంటే పెళ్లి పని తెగిపోద్ది.
బాబా బాబు ఏం పని నీకు సరదా వదులుకో బాబు.
వినా అంతే సింపుల్.
సరే, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారు, మీరు నన్ను పెళ్లి చేసుకోవాలంటే ఏట్లేదు ఆగు.
మరి ఇంకేంటి మనకు వద్దు.
నీ దగ్గర ఉంటేటి,
నీ దగ్గర ఉందా?
లేదు లేదు,
నీకడ ఉందా కొంట? అవునండి. ఏంటి?
నీ దగ్గర ఉంటేటి, నా దగ్గర ఉంటేటి, నాది నీది కాదా
నేను ఒకసారి అన్నా అదే మీరు అనొచ్చు కానీ మా
అలాగ అనకూడదు.
నేను అనొచ్చు.
అనకూడదా? మరి మీకో రూలు మాకో రూలా?
బాబు నీకు నమస్కారం. పెళ్ళి అయిన తరువాత నువ్వు అనొచ్చు.
ఈ లోపు ఒంటి మీద
ఈరోజు కళ్ళద్దాలు పెట్టుకొని చూసుకుని వాళ్ళు ఉండిపోవడమే, టచ్ కూడా చేయకూడదు.
ఏటి అనకూడదా? ఓ బేగ ముహూర్తం కట్టేయాలైతే రేపటితో సరి ముహూర్తం.
నీ దగ్గర ఉండేది నా దగ్గర ఉండేది, నాది నీది కాదా, నీది నాది కాదా? మన ఇద్దరిది ఒకటి అవ్వాలంటే నీకున్న యావదాస్తి నాకు రాస్తే నేను పెళ్లి చేసుకుంటా.
ఒకటి అవ్వాలంటే నీకు నీకు రాసేస్తున్నావు, నేను పేరు పెట్టుకుని ఊరి మీద తిరుగుతాను. అందుకని అంటే
మరి నేను కావాలన్నా వద్దా?
మీద చేయలేక కొండలేకపోతాను. కావాలనుకో 10 సెంటులు రాసాను.
మరి కావాలంటే రాయాలి కదా.
ఈ నోటు మూసేయా.
నీ ముష్టి 10 సెంట్లు ఎవరికి కావాలి? అలాంటి ఎవరు ఉన్నారు?
ప్రతిదాయి ఈ డబ్బు నుండి నాకెంత రాస్తారు, నాకెంత రాస్తారు, ఇదవుతుంది.
నాయుడు బాబు నమస్కారం అండి.
ఎక్కడ పెట్టండి, ఎక్కడ పాదాలకి
ఎక్కడ
బాబు గారండి, బాబు గారండి,
మీద చెయ్యకు. ప్రతిదాయి డబ్బు నుండి పామడము దోమడమే.
బాబు గారండి, ఈ ఉంగరం మీదేనా?
కింద కొంగరం ఉంది, అక్కడ కొంగరాలు ఉన్నాయి అంటాను బోళ్ళు.
ఉంగరం ఉండడం ఏంటి బాబు గారు? మరి నాకేం రాస్తారు?
ఓ పని చెయ్య, మన ఎంపీటీసీ గారు రాస్తారు వెళ్ళా, అక్కడ బోల్డ్ మంది రాస్తారు గట్టిగా.
అతను ఎందుకు రాస్తారు?
ప్రతి ఆడది డబ్బులు నాకెంత రాస్తారు, నాకెంత రాస్తారు.
నాన్న, ఈ నాయుడు బాబు అసలు
ఓ పని చేస్తావా? నాకు ఆడపిల్లలది గొప్ప కనికారము. ఇగో ఒక పావు సెంటు రాసి
అవునా? పావు సెంటు మా కొద్దులే ఉంచుకోకూడదు.
నెల వేసుకోయా. బెదర ఫస్ట్ తులాస్ వచ్చింది కదా, ఆవిడైతే బాగుంటది. వస్తుంది. మనం ఎక్కడే ఉంటాం కానీ మన 10 మంది మనం అందగలము, డబ్బు ఉన్నవాళ్ళు కొన్ని వేల కోట్లు కాస్తిపోరు. నేను ఎక్కడే ఉంటా చూడు, వస్తారా?
ముద్ద పెట్టు ముద్ద పెట్టు ముద్దు మీద ముద్ద పెట్టు ముద్దలాంటి ముద్ద పెట్టు ముచ్చటగా పట్టు పట్టు ముద్ద పెట్టు ముద్ద పెట్టు ముద్దు మీద ముద్ద పెట్టు ముద్దలాంటి ముద్ద పెట్టు ముచ్చటగా పట్టు పట్టు.
లాగుతాను నేను లాగుతావా? ఆ వదిలేను తిరిగి ఎందుకు వస్తాను? అబ్బా
మీకు కావలసింది నా దగ్గర ఉంది. బాబురా ఇదిగో సరివేడిగా
ముందే తెలిసింది
నీలో పసుపు చదివేదా
అబ్బబ్బబ్బా, ఎంత సదుపాయం ఉంది అయ్యా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
వద్దా
పెద్ద రాజులా కూర్చోండి. అబ్బా
అంటావా అమ్మా, అంటావా అమ్మా, అంటావా అమ్మా, అంటావా అమ్మా.
ఓ అల్లే ఓ అల్లవా మరి మంచాలు చేతులు అన్నావు.
నీకు అవన్నీ ఎందుకురా? వాసులు అయితే జనాభా లేక. అబ్బా
గొప్ప మొగుడు, ఇలాంటి మొగుడు వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు.
రాత్రాల్లో పోరాలకి వెళ్ళిపోద్ది, తెల్లారింటికి వస్తుంది, తెల్లవారు నీ డ్యూటీకి వెళ్ళిపోద్ది. మా ఇద్దరికి నేను డాక్టర్ను, మన ఇద్దరు కనెక్షన్ ఏంటి?
నువ్వేం డ్యూటీ చేస్తున్నావు? డాక్టరే.
No connection.
పోన్లే మామ.
లైట్ ఆపివా అంతే ఫోన్లో పాముతానవా?
ఏమైంది?
అబ్బా అబ్బా అయ్యా, మన
బాబా ఏమైందంటే
బాబు
ప్రెసిడెంట్ కదా ప్రసాదరావు గారు వాడికి సదుపాయం లేదు.
అంతే
ఏమి వాళ్ళ ఆవిడ పాము రేటాస్తుంది?
ఎంత సదుపాయం అది అలాగే నీలాగా అవుతూ ఉంటారు. ఎంత సదుపాయంగా అవుతూ ఉంటారు. అన్న అబ్బా, కొన్ని వేల కోట్లకి ఆస్తి అందుకే ఈ సదుపాయం నాకు.
బాబా ఏటవుతుంది?
కానీ చదువు చూసా ఏ డౌట్ తెలుస్తుంది. అబ్బా ఏటి తాగొద్దు
బాబు రాయవా రాయవా,
ఏంటి పేరల్లో రాసేతను
పేరెంట్ కాదు,
ఏదో ఆస్తి రాయండి.
ఆస్తి
మీరు నన్ను పెళ్లి చేసుకుంటున్నారా? నేను నీ దగ్గరే ఉంటాను, నీ ఆస్తి నీ దగ్గరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోదు.
అవును, రాసిమంటాను కదా, మనం కొంచెం అంటే కనుక్కుంటున్నాం, మన మాస్టర్ గారు కనుక్కుంటాం.
ఎవరికి ఎంతసేపు కొనుక్కొని ఉండిపోయి పెట్టి ఇక్కడ
అవును, కాదు అలాగని కాదు, కొంచెం కనుక్కుంటే క్లియర్ అవుద్ది.
ప్రేమించావుగా ముందు కొనుక్కున్నావా?
ఎందుకంటే నువ్వు కనుక్కున్నావా? ఆ ఎప్పుడైతే మాత్రం కట్టిస్తావు ఆ వేళ
ఓకే, గాబరైపోతుంది. ఏటయ్యింది చెప్పు.
వాళ్ళకి వీళ్ళకి కొనుక్కోవడం ఎందుకు, తొందరగా నువ్వు చెప్పండి.
మన ప్రెసిడెంట్ గారు కొన్ని ప్రెసిడెంట్ గారికి కొనుక్కున్నాను.
కనుక్కొని ఈలోపు ముహూర్తం అయిపోద్ది, నీ ఇష్టం మరి.
ఏంటి
పద.
అలా కాదు, అంటే రాయాలా లేదనేసి.
అలాగా పెళ్లి చేసుకుంటప్పుడు ప్రేమిస్తాడు, రాయాలా ప్రేమించాలా వద్దని అడిగేవా అతనికి?
ఆ మాట అడిగితే అతను ప్రేమించేస్తాడు నీకు, మళ్ళీ ఆవులు పడతారు కదా.
అందుకనేసి మన ఇద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత అతని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాం.
ఏలోపు మరి అడగొద్దా?
మరి ఏటి వద్దని మా అయ్య బేగ ముహూర్తం కట్టడానికి వెళ్ళిపోతాడు.
అందుకోసం
1 గంట 20 నిమిషాలకి.
అలా కాదు, రాసి తేట అయిపోతున్నాను.
నువ్వే తాపు, నీ భూమి నీ దగ్గర ఉంటది, నేను నీ దగ్గరే ఉంటాను.
ప్రెసిడెంట్ గారు మరి వద్దులేండి, రాసిన తర్వాత
అంత నమ్మకం అయితే రామగారు ఉంటారు, మరి నీ ఇష్టం.
మన మాస్టర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంది వానికి.
మరి కొనుక్కోవద్దులే, ఇద్దరి దగ్గరికి ఒకసారి వెళ్దుము, మన ఇద్దరం ఒకసారి వెళ్దుము.
మన ఎంపీటీసీ దగ్గరకు
అందరి దగ్గరకు నువ్వు ఒకరి దగ్గరికి మానేస్తావు
అందరి దగ్గరికి ఎట్లా వెళ్ళిపోతామా? ఓ నాయన, సరే అయితే
ఒక్కొక్కరిని
సరే ఏంటి రాసుకుంటారా?
చెప్పండి.
ఏటి రాయాలి? పాముతుందే.
పాముతారులే, రాసిన తర్వాత పాము లేదు మరి
అబ్బా ఏం చదువు అక్కడ కింద పాము నీకేరా బాధ?
అక్కడ.
ఈరోజు నా పీకమేకి ఈ తింటో తిన్నోళ్ళు తిన్నావుడు.
లే బాబు, లేట్ అయిపోతుంది.
అబ్బా ఈ సదుపాయం అయ్యా నీకు ఎవరికి ఉండదు. ఎందుకు మనకే సదుపాయం ఎందుక ఆస్తులు, ఎందుకు ఆస్తులు?
అవుతురా అవుతురా.
ఇలాంటి సదుపాయం ఉంది చాలు, యాఫీ చేసుకోవచ్చు, జీవితం గడపవచ్చు అంటాను పెళ్ళి.
ఏంటి
సరే కానీ రాసుకుంటారా?
చెప్పండి.
ఇప్పుడు హైవే బ్రిడ్జి ఉంది, సింహద్వారం హైవే బ్రిడ్జి ఎవరు కట్టారు అనుకుంటారు?
ఇప్పుడా హైవే బ్రిడ్జి ఎవరు కట్టారు?
ఎవరు కట్టారు?
ఎవరు కట్టారు అనుకుంటారు?
ఎవరు కట్టారు?
కాపీ మేస్త్రీలు.
మరి కాపీ మేస్త్రి కట్టమని నువ్వు కడతావు ఏంటి?
అయ్యా బాబు కూడా ఇటు ఉందా లేదా
అమ్మా ఉంది ఉంది ఉంది,
రాసుకోండి అయితే.
చెప్పండి.
చెప్పు.
Vizag steel plant,
Vizag steel plant
Vizag steel plant
Vizag steel plant ఎవరిది?
ఎవరిదే?
ఎవరిది?
ఎవరిదే?
ఓనర్ది.
కాదు. అవును బాబు, ఆ వానకు మాకెందుకు? నీ దగ్గర ఏంటి ఆస్తులు లేవా?
ఉన్నాయి, రాసుకో.
చెప్పు.
Srikakulam railway station, Srikakulam railway station ఎవరిది?
Srikakulam railway station, Srikakulam railway station ఎవరిది?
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 Central government.
ఒరే ఈ ఆర్డీలు చెప్తాడు బాబు కూడా ఇటు లేదు పదరా.
కాదు. అవును బాబు, కాదు మరి సెంట్రల్ గవర్నమెంట్ మాకెందుకు?
నాది రాస్తాను రాసుకో, నాది రాస్తాను రాసుకో.
చెప్పు.
ఇదిగో కొబ్బరి తోట 100 ఎకరాలు,
కొబ్బరి తోట 100 ఎకరాల కొబ్బరి తోట కాపు వస్తుందా?
చెట్టు నిండా కాపే.
ఆహా.
మొన్న నువ్వు ఊదొత్తుల తుఫాను వచ్చింది, ఆ తుఫానికి ఈ చెట్లల్లా పడిపోయి ఆ మొదలులోనే మీ దెబ్బల మీద పెట్టుకోండి,
ఉద్దుత్ తుఫాను. ఆహా. పోతే పోయిన మొదలుగానే ఉంటుంది రాయిరా.
గొలికేస్తాను.
వత్తు వత్తు చెప్పండి.
ఏమి సదుపాయాలే చెప్తానండి. జీడి తోట 50 ఎకరాలు,
50 ఎకరాల జీడి తోట కాపు వస్తుందా?
చెట్టు నిండా పువ్వు పింది, ఈ గాలి వానకు పువ్వు పింది రాలిపోతుంది.
రాయిరా.
బొట్టాడు కూడా మీ ముగ్గురు ఏరుకొని మేము అంత పోదాము.
నువ్వు వద్దులే, నలుగురు అవుతాం.
ఇంకేంటి?
ఇంకేటి ఉన్నాయా?
ఇంకెందుకు లేవు అట, ఇంకెందుకు లేవు?
అటు తిప్పు
క్షామాలు ఉన్నాయి. ఈ జీడి తోటకి, ఆ కొబ్బరి తోటకి మధ్యలో దోలగుండ తోట 50 ఎకరాలు.
చెప్పండి. బాబు బాబు 50 కాదు 100 అయినా ఉంచుకో.
ఇందులో ఉంటుంది నాకెందుకు?
వాళ్ళిద్దరూ లేక నేను లేక నీకేది తోచక అది రాసుకొని గోకూదు.
మీ ముగ్గురు రాసుకుని బొక్కురు పోయండి.
ఇంకేమున్నాయో?
ఇంకా మొత్తం కింతలు మొత్తం నాదే.
ఈ ఊరంతా నీదేనా?
మొత్తం ఈ బిల్డింగ్లు ఆ బిల్డింగ్లు మొత్తం టోటల్ మొత్తం స్కూల్ నుంచి మొత్తం తోట కింతలు నాదే.
ఈ బిల్డింగ్స్ అన్నీ నీవేనా? ఆహా. రాసిద్దా?
అందరికి అద్దెకిచ్చాను. నెలకోసారి వస్తాను తోట కలెక్షన్కి.
చూడ్డానికి కలెక్షన్.
ప్రెసిడెంట్ సిమెంట్ షాపా? గజాలు కొట్టు సిమెంట్ షాప్,
అవును బాబు, ఒక ఇల్లు అయింది, ఇంకొక ఇల్లు ఉండిపోయి.
హార్డ్వేర్ షాపు మన మాస్టర్ కదా హార్డ్వేర్ షాప్, హార్డ్వేర్ మొత్తం టోటల్ అన్నీ నీకు దొరుకుతాయి.
రాసేయండి రాసేయండి.
నీకు గజాలు కానీ ఏవైనా సిమెంటు, పుట్టి బస్తాలు, ఈ గొర్రె కాదు.
పోనీ అలాగేనైనా బాబు రాసే. ఈ కింద పెట్టండి.
మైక్ సెట్ నాదే.
మైక్ సెట్ ఉన్నా రాసేయండి.
ఆ అమ్మ మొత్తం రాసుకో. బాక్సులో 12.
బాక్సులు 12 బాక్సులు.
ఇక్కడ రెండే ఉన్నాయా?
ఎట్లా ఇంటికాడ 10 ఉన్నాయి, 7 లెక్కెట్టుకో.
ఇక్కడ రెండే ఉన్నాయి.
ఇంకా ఇంకా మైక్లు
మైకులు 12.
ఇక్కడ రెండే ఉన్నాయి.
12, 4 ఉన్నాయి.
నా కళ్ళు కనబడరా? అవి 2 ఇవి 2, 8 ఇంటికాడ ఉన్నాయి.
4 4. సరే.
టెబులేటర్లు
స్టెబిలైజర్
ఏం లేకరా
4,
ఏమే
4 ఒకటే ఉంది, 2 ఉన్నాయి.
ఇలా 2, కింద ఒకటి ఉంది 2.
సరేలే.
మైక్ సెట్ ఓనర్ రాసుకో.
అతనెందుకు?
అతను చెక్క తిప్పుకుంటాడు.
ఓ సరే. ఈ కింద టాటా
ట్రాక్టర్ ఉంది. మంచి పని. ఏ క్లాస్ ట్రాక్టర్, ఇంజిన్ లేదు.
ఇంజను
మరి ఇంజిన్ లేకుండా ఆటలు మోగాలయ్యా.
మొన్న బోరుకు వచ్చింది, బోరు చేయించాను.
వచ్చింది.
బోరుకు వచ్చి బోరు చేయించాను. బోరు చేయిస్తే ఆ మెకానిక్ రేట్ అన్న ఫోర్ మనం సీతారాన్ని వేట్ చేస్తావు కానీ దగ్గర ఒక 70,000 అయింది.
ఏమన్నాడు?
బోరు గీరు అన్ని క్లీన్ చేసాను నేను, మొత్తం మొత్తం బాగా చేశాను.
సరే బాగా చేసావు.
ఆ మెకానిక్ అన్నారు ఈ రాత్రల్లా కూలింగ్లో ఉండాలన్నారు.
ఏదన్నాడు అంటే అది కూలింగ్లో ఉంచమన్నాడు.
ఆ రాత్రల్లా స్టార్ట్ చేసి కూలింగ్లో ఉంచాలి, తెల్లారికి నెక్స్ట్ ఓడికి వచ్చాను.
స్టార్టింగ్ చెప్పాడు.
మనమే చేశాను, తెలివైందన్న కదా, బాగా తెలివైంది.
నువ్వే చేసావు. ఆహా,
అమ్మ నాయన ఇది ఇలాగైతే మరి ఇంకా ఎక్కువ మైలేజ్ రాదు, ఫుల్గా స్టార్ట్ చేసి ఏట్లు తోశాను, కూలింగ్ కావాలి.
కూల్ రాదు, కూలింగ్ కావాలి.
తెల్లారేసరికి ఆ టాప్ మీద నీరు పోరుతాను, సౌండ్ కనబడలే.
బాగా కూలింగ్ అయిపోతుంది.
అమ్మ నాయన ఈ మెకానిక్ ఏదో తప్పు అని చేశాడు. వెంట ఫోన్ కొట్టాను.
ఆహా, వచ్చాడు.
ఫోన్ కొట్టాను, ఏడు దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత చూసినాడు ట్రాక్టర్ టాప్ కనిపిస్తుంది, మరి కనబడలే.
చూసా.
సీతను వస్తానంటే వెళ్ళిపోను.
ఫోన్లో ఉల్లిపాయలు వస్తాయి. ఈ కింద ఎట్టండి.
వెళ్ళిపోయినా కింద ఇది కూడా ఎట్టుకోలేదా?
నాకెంత కాదయ్యా, కొంచెం మీదకి లేదు.
బాబు బుర్ర పోయింది. పైకి పైకి
పైకి పైకి తీసాను.
ఆ ఫామ్ సార్ నువ్వు డౌన్లో సంతకం పెట్టండి.
ఆప్షన్
నువ్వు ఒంగోని పెట్టినా తొంగోని పెట్టిన లాస్ట్ టైం పెట్టు.
అది ఏంటది?
మన ఇద్దరం ఒకటి అయిపోతా.
అబ్బా సరే పని చూడండి. అబ్బా అది సరే కానీ సంతకం పెడతాను ఇప్పుడు.
పెట్టండి.
సంతకం కదా
ఏ పెన కప్పు తీయండి పోనీ.
ఉండు, కప్పు వస్తే కప్పు చేస్తాను, కప్పు చేస్తాను. అమ్మా తిరగయ్యా.
తిరగయ్యి తిరగయ్యి తిరగ ఎక్కడ రాశాను తిరగ.
ఆహా ఈ 100 ఎకరాలే రాశానువా? సరే.
మరి అవులు దాటగలరు బాబు.
పతేస్తాండ నోరు వదలండి.
అమ్మా చచ్చిపోయినా మరి నువ్వు పెట్టలేదు,
సంతకం పెట్టలే చూడరా, సంతకం.
సంతకం పెట్టలే.
ఓలమ్మ ఎంత పని చేసినాడమ్మో, ఓలమ్మ సంతకం పెట్టినాడు కాదమ్మో, ఎవడో పిలిచినట్టు వెళ్ళిపోండి అమ్మో.
ఎవరు చచ్చిపోను ఏడుస్తాను.
నువ్వు
నేనా
బాబు నోరు వదిలేను వేటి?
మన బంగ్లా ఉందా, సీలింగ్ చేస్తానువా? మరి ఆ వరకలకి డిజైన్ రాయాలా? చచ్చిపోయినట్టు ఏడుస్తాను రేపు మీరు.
నోరు వదిలేసింది దేశం రాస్తాను.
అంటే మన ఐడియా టెక్నికల్ పెన్నద్దులు.
ఓ ఎలాగ సంతకం పెడతారు?
ఈ రోజుల్లో సంతకాలు పెన్నులు కట్టే అవసరం లేదు, ప్రతిదీ ఊజిపోటే.
ఓ తంబ
తంబ లేకపోతే ఏ కార్యక్రమం అవ్వదు.
అయ్యా సూపర్. అయ్యా పెట్టడుగునేరా
ఓలా కింద పేపర్ చింపురేసిపో కదా, ఎన్ని ఉన్నాయో పద.
అయ్యరా బాబు చిన్న కోరిక మరి బాబు మయ్యా మరి కాదు, మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాను కదా, ఆ ప్రధానంకి అది ఎక్కడ ఉంటది కదా?
మరి అయిపోతే పని అయిపోతుంది. ఇంకేటి మనకు, ఇంకేటి వంద కోరికలు, ఇంకేటి అయ్యా కడుపులు నొప్ప. ఎందుకు ఆడతాను, నువ్వే కట్టమంటాను.
ఏది ప్రధానంకి ఉంగరం లాంటిది పెడతారు కదా అమ్మాయి అనిపించుకోవడానికి, పెట్టవా?
ఓ ప్రధానం చెయ్యాలా? ఇప్పుడు ఏం ప్రధానం, డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
అదే డైరెక్ట్గా ఉంగరం పెట్టండి.
లేదు ఉంగరాలు
ఏట్లే మరి మరి ప్రధానం ఎలాగవుతుంది?
ఏడు చేస్తాం అయితే.
అయితే వద్దులే, తర్వాత చూసుకుందాం.
లేదు ఆగుతుంది ఆగుతుంది. మన ప్రెసిడెంట్ గారికి అడుగుతాను, ఉంగరం అడుగుతాను.
ఏటి ఉంగరమా?
ఉన్నాయా? బోల్డ్ అన్ని ఉంగరాలు ఉన్నాయి ప్రెసిడెంట్ గారు. మీరందరూ కలిపి 10 ఉంగరాలు ఇచ్చారు అతను. మన హనుమంతరావు గారు అన్నా
పోనా మరి, అందుకే నువ్వు ముందు పెట్టండి, తప్పండి పెద్దవారు పెట్టండి.
నేను అతను పెట్టొద్దా? ఆహా పెద్దవారా? పెట్టాలంటే ఎట్లే ఉన్నదా? చూశాను ఏటి ఉంగరము నువ్వు పెట్టుకుంటా, నేనే పెట్టాలా?
ఓన్లీ పర్వాలేదు, ఇచ్చేయండి మంచిగా.
లేదు పెడతాను ఉండండి. ఏటికి పెట్టాలి?
అదే నా తృప్తి. ఏ ఏడుకు పెట్టండి పర్వాలేదు.
అమ్మా సరే.
సెంటర్ వెనుక ఎట్టరండి.
ఈ సెంటర్ పెడితే సెంటర్ ఉంటాం మనము.
ఆహా
సరైన సైజు.
తర్వాత
ఓరు నాయన మంద చింతమని కొడ్లా ఉంది కొడ్డాల్లోనే.
సరే కానీ బాబు మరి మా అయ్య క్యాంప్ వెళ్ళేటప్పుడు
ఇంకేటి ఇంకేటి ఉంది? ఎలా మనం ఆరుగురు కలుపుకున్నట్టు
ఈ కొండవ ఎప్పుడు నుండో అడుగుతాను, నీకు నేను అడగలేకపోతాను.
కొనుక్కోమను.
అదొద్దు, ఇదే కావాలట ఆడికి.
ఓరనా చింతమని కొడ్డ ఇది నిజంగా.
సి అలాంటిది కాదు.
ఇప్పుడు కండువా ఇచ్చేస్తాను. మరి అలా మీరు అన్నం అడిగినప్పుడు ఏది ఇస్తానా తీసుకో.
అయ్యా ఎదురా ఎదురా వేసుకో వేసుకో వేసుకో.
అదిరా అదిరా శుభ్రం వేసుకోరా, ఊరు వెళ్ళిపోరా శుభ్రంగా.
ఊరు ఇప్పుడు ఎలాగరా?
ఇప్పుడు వెళ్ళకరా ఊరికి, నేను వస్తాను, మనతో కలిసి వెళ్దాం ఊరు.
ఉండరా బాబు వస్తాడు.
ఏ గోడ అయిపోయింది.
బాబు
ఇంకేంటి బాబు బాబు అంటాను, నా దగ్గర ఇంకేంటి ఉంది?
మరి
భూమి రాయించుకోండి, ఉంగరాలు రాయించుకోండి, కొండవా రాయించుకోండి. ఇంకా
ఉండండి, ఏడు ఊరు కొంగరం అంత పట్టండి చెయ్య.
ఏంటి
ఏడు ఉసూరు మాంతం ఒకటి ఎట్టుకో అందక
ఏంటది?
అలా కొట్టుకోండి. ఉంగరాలు లేవు ఉంగరాలు లేవు అంటాను.
ఈ స్టీల్దే ఏంటిది? ఇవన్నీ వజ్రాలా?
వజ్రాలు అటు చూడు బాబు.
అంటే అంటే ఒరిజినల్ మీరు తీసుకుని డూప్లికేట్ నాకేస్తారు.
వజ్రాలు అంటే డూప్లికేట్ అంటారు ఏంటండి
ఈ వజ్రాలు వాళ్ళకి ఇచ్చి పెట్టుకుని ఊరు వెళ్తా ఊరు వెళ్తా వెళ్ళిపోరా.
బాబు? ఆ పెట్స్ అదే కళ్ళద్దాలు మళ్ళీ పళ్ళేరుతాడు దూరి పడిపోతుందట. ఇవా
కళ్ళద్దాలు ఆగలవా?
అవే కావాలట ఆడికి.
ఏం కొనుక్కోమను మరి, ఆపరేషన్ కళ్ళద్దాలు అన్నావు.
పోన్లే నాకు కాదు మా అయ్యకి.
ఓహో ఓర నాయన, ఈ చింత మనకోట ఇది గోదా.
అలాగే
ఏది బాబు ఇష్టం లేదు ఏది కదా.
ఉంచుకోవచ్చు. ఏడుచుకుని నవ్వుకొని నవ్వచ్చు కదా.
ఇంకేం నవ్వు అది నాకడేట ఉంది నవ్వడానికి. ఫోన్లే మరి ఎలాగ నువ్వు కావాలి కాబట్టి నవ్వుతాను కదా.
ఓ బాబు వద్దు వద్దు వద్దు, మరి ఎప్పుడు నవ్వు జీవితంలో నువ్వు నవ్వుకో.
నవ్వద్దా?
ఎవరా బాబు?
అమ్మ బాబు అన్నకు మరి లేవు, మొత్తం అంతా ఒంటరిగా ఉన్నా.
మరి మా అయ్య శ్రీకాకుళం వెళ్తాడు, క్యాంప్ వెళ్తాడట.
వెళ్ళమను.
ప్యాంట్లే
అది
ప్యాంటా? ప్యాంట్ మాత్రం ఎక్కడ ఇవ్వలేదు, అండర్వేర్ వేయలే, ఇంటికాడ ఇస్తాను ప్యాంటు.
ఏమి మరి మరి నీతో మాట్లాడుతూ ఇంట్లో పనులన్నీ మర్చిపోయాను.
పనులే కాదు, ప్రతి అమ్మాయి నాతో మాట్లాడి మరీ మర్చిపోతారు.
సరేలే, నేను ఇంటికెళ్ళి పనులన్నీ చేస్తాను.
మన టాలెంట్ అలాంటిది. ఇదిగో ఇంటికెళ్ళి 6x6 మంచం, 8 ఇంచుల పరుపు, దాని మీద మల్లెపూలు జల్లు, నైట్ చేసుకుని ఉండు.
ఇంటికెళ్ళి మంచం వేసి పరిపేసి, అబ్బా ఏం కాల్ పిసుకుతావు?
మల్లెపూలు చల్లమ్మా, తూర్పు పక్క తీసుకెళ్ళిపోతాం. గోవిందా గోవిందా.
వీడు తీసుకెళ్ళి మనకి చీర ఊపాది.
బాయ్.
నైట్ వేసుకుని ఉండు, వస్తాను.
కాల్ పిసుకుతావా నాయనా?
అలా కాదు, నువ్వు నడిచేస్తే నువ్వు నడిచాల్సిన పని లేదు, నేను బండి మీద దిగబెడతాను, రా ఎక్కువ.
ఏతే ఓకే.
ఎక్కినవా? ఇప్పుడు నేను ఏ కాకను
ఇప్పుడు ఎప్పుడు ఏకాకివే నువ్వు.
అవును ఎవరిని చెప్పాడు. ఇప్పుడు నేను పనులు పాటలు చేయవసరం లేదు, అంతా మా ఆవిడకి రాశాను.
అవును అలాగే.
భూములు పుట్టలు అన్ని ఆవిడే చూసుకోండి.
ఆహా,
హ్యాపీగా తోటలో క్యారేజ్ వస్తుంది మటన్తోనే,
మట్లు కాదు, నీకు ఎప్పుడు జింక మాంసమే వస్తుంది.
ఏదో మటన్తో వస్తుంది, తినుకోవడం పడుకోవడమే.
అలాగలే బాబు,
అయినా ఏది గుంట అప్పుడు వెళ్ళిపోయింది. 10 రోజులు అయింది ఇంకా రాలేదు. మోసం అంటావా?
లేదు ఎప్పుడు మోసం చేయదు, వస్తుంటది.
చేయదా? చూద్దాం. ఆదా
ఎంత ఉంది నోరు?
ఎక్కడికి వెళ్ళింది గుంట? ఏది గుంట? చిన్న గుంట రాలేదా? ఆదా ఓ గుంట, ఓ లెగలు గుంట అనుకునేస్తాను. ఎక్కడికి వెళ్ళింది ఇది?
బాబు గారు, బాబు గారు చెప్పండి.
ఏడు చేస్తాను అక్కడ?
వెనక్కి పని చేస్తున్నాను బాబు.
మీ అక్క ఏడు చేసింది?
మా యొక్క ప్రెసిడెంట్ బాబు ఇంటికి వెళ్ళింది.
వెళ్తుంది అలా తెలుసు. నువ్వు పని చెయ్య, మైక్ సెట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా, బాక్సులు మోసుకుంది.
నేను ఆలింటికి ఎందుకు?
కానీ పక్క పక్కన వెళ్ళాను.
మంచిదే, రెండు పక్క పక్కనేనట.
ఏంటి అది సర్దుకుంది ఇద్దరు. ప్రెసిడెంట్ గారు ఉంటాను అక్కడ, నువ్వు సర్దుకుందిరు.
మాట్లాడటానికి వెళ్ళింది.
మాట్లాడడానికి వెళ్ళిందా? వస్తుంది వస్తుంది.
వస్తుంది వస్తుంది.
ఆదా ఓ నెల రోజులు అయిపోయాయి. మళ్ళా మోసమే ఎక్కడున్నా సరే గిరక పట్టుకుని లాగిపోతుందా?
మామ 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 ఉల్లిపాయ పట్టుకో నా మగుడు బ్రహ్మాండ చంద్రానమ్మ, నేనేమి చేతునా చావనా మామ మామ.
సేమ్ మా ఆవిడలాగా లేదు కాదు, రస ఆడదే కానీ వీళ్ళకి వాలకం లేదులే.
ఎప్పుడో మారిపోయింది.
కాదు ఎవరు చెరువు గట్టు మీద నీళ్ళకి వచ్చారు ఏంటే? పోనీ ఈవిడికి అడిగిదాం ఒకసారి మీదకి ఎత్తావా కొంగు?
ఏంటి ఏంటి?
బాబు మొహం చూసావనుకో పెళ్లి చేసుకోబడతారు.
నాకాడ ఇంకేట్లేదు, పెళ్లి చేసుకొని కావాలా లేదు. నేను ఇప్పుడు ఏకాక డ్రెస్తోనే ఉన్నాను, బట్టలు కూడా కాల్చేసి వెళ్ళిపోయింది. ఉండి చూస్తాను. ఓ మా ఆవిడే
ఎవడరా నువ్వు?
నా ఇంటి తెలియదేంటి?
ఎవడన్నాడు? ఎవరికి రాయు? మర్యాదగా మాట్లాడు. ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వడం లేదా?
ఏం పెట్టి ఏ నీ భూరాయిలో చూసా?
అగ్గిపెట్టి వెళ్ళి ముట్టించుకోరా. ఏయ్ దూరం కూడా మాట్లాడు, దూరం కూడా. ఏ దగ్గరికి వస్తున్నావు ఏంటి? ఆడవాళ్ళు నీకు ఎలా కనబడుతుంది? ఎలా కనిపిస్తున్నావు? ఎలా కనబడుతున్నావు? దవడ పగిలిపోతుంది నాకు కొడక. దూరం కూడా మాట్లాడు.